వివాస్ యోజన కింద ఈరోజు సిరిసిల్ల టౌన్లో రాష్ట్ర పార్టీ మేరకు ఇవాళ మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. శ్యామప్రసాద్ ముఖర్జీ గారిని గుర్తు చేసుకొని ఇవాళ మహిళలందరికీ, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ మొక్కల పంపిణీ ఇవ్వడం జరిగింది. దీనికి అందరికీ బీజేపీ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. భారత సంఘంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో పూల మొక్కలు పూల మొక్కలు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఈ మన ఇంట్లో పిల్లలకి లాగానే ఇంటికి ఒక చెట్టు కంపల్సరీ ఉండాలి అని తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
జిల్లాలో మన రాష్ట్ర పేరు పిలుపు మేరకు మనము శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆయన వర్ధంతిని పురస్కరించుకొని మనము సిరిసిల్ల పట్టణంలో పూల మొక్కల పంపిణీ చేయడం జరిగింది. మరియు అమ్మ ప్రాణం పోస్తే వాయువు చెట్టు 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 నుండి వాయువు వస్తుంది. మనకు అమ్మ ఎంత ముఖ్యమో మన చెట్టు కూడా అంత ముఖ్యము. ప్రతి ఇంట్లో, ప్రతి వ్యవసాయంలో కానీ అందరూ చెట్టు నాటడం ఎంతో అది ప్రాముఖ్యత. మనకు ఆక్సిజన్ అందించేది కూడా వాయువు నుండే కాబట్టి అందరూ దయచేసి అందరూ చెట్లు పెంచాలని మా యొక్క మనవి.
ముఖర్జీ గారి వర్ధంతిని పురస్కరించుకొని సిరిసిల్ల పట్టణంలో ఈరోజు మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం సిరిసిల్ల పట్టణంలో ఘనంగా జరుగుతుంది. ప్రతి ఇంటికి ఒక మొక్కను నాటి దాని సంరక్షణను కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరులపై ఉంది కనుక ఇది బాధ్యతగా తీసుకొని మొక్కను సంరక్షించే బాధ్యతను తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే జనసంఘ్ స్థాపకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించినటువంటి వారి స్థాపితమే కనుక వారిని మననం చేసుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకోవాలనే సదుద్దేశంతో అందులో భాగంగానే ఈరోజు మొక్కల పంపిణీ కార్యక్రమం మహిళా విభాగం కార్యకర్తల ద్వారా జరుగుతున్నది. భారత్ మాతాకి.